Hello friends, welcome back to our channel. పాకిస్తాన్కు big shock ఇవ్వడానికి ఆఫ్ఘనిస్తాన్ రెడీ అయిపోతోంది. భారత్ లైన్లోనే పాకిస్తాన్పై ఆఫ్ఘనిస్తాన్ వాటర్ బాంబు పేల్చబోతోంది. కునార్ నదిపై మరిన్ని డ్యామ్స్ నిర్మించేందుకు అక్కడి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. దీని ద్వారా పాకిస్తాన్కు పూర్తిగా నీటి ప్రవాహం ఆపాలని ఆఫ్ఘనిస్తాన్ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కునార్ ప్రాంతాన్ని ఆఫ్ఘన్ ఆర్మీ జనరల్ ముబిన్ తాజాగా సందర్శించారు. ఈ నీళ్లు తమ రక్తంతో సమానమని ఆయన వెల్లడించారు. తమ అవసరాలు తీరాకే నీళ్లు వదులుతామని ఆయన స్పష్టం చేశారు. హిందూ కుష్ పర్వతాల్లో కునార్ నది పుట్టింది. పాకిస్తాన్లో ప్రవేశించే ముందు కాబూల్ నదిలో కలుస్తుంది. తర్వాత పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోకి ప్రవేశిస్తుంది. కాగా పాకిస్తాన్ ఆఫ్ఘన్ మధ్య ఎప్పటి నుంచో జల వివాదం నడుస్తోంది. ఇప్పటికే పాకిస్తాన్తో సింధు జలాలను భారత్ రద్దు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం కునార్ నదిపై మరో ప్రధాన జల విద్యుత్ ఆనకట్టను ప్రకటించినప్పుడు పాకిస్తాన్లో ఆందోళనలు మరింత పెరిగాయి. దాదాపు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల పొడవున్న కునార్ నది కూడా హిందూకుష్ పర్వతాల నుంచి ఉద్భవించి కాబూల్ నదిలో కలిసే ముందు పాకిస్తాన్లోకి ప్రవేశిస్తుంది. కాబూల్, కునార్ నదులు కూడా సింధు పరివాహక ప్రాంతంలో ముఖ్యమైన భాగం. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న తాలిబాన్ ప్రభుత్వం దేశ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడానికి చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రణాళికలలో ఈ ప్రాజెక్టు భాగమని చెప్పాలి. డాక్టర్ ఎస్ జయశంకర్, ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ముత్తాఖీ మధ్య ఇటీవల సంభాషణ జరిగిన సంగతి తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్లో భారత సహాయంతో అభివృద్ధి ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్లడానికి జైశంకర్, ముత్తాఖీ అంగీకరించారని సమాచారం. దీనికి సంబంధించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో రెండు దేశాల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. కానీ కాబూల్లో అధికార మార్పు దానికి బ్రేక్ వేసింది. వాస్తవానికి కాబూల్ నదిపై నిర్మించనున్న ఈ ప్రాజెక్ట్ ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ మరియు దేశంలో నివసిస్తున్న సుమారు ఇరవై లక్షల మందికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తోంది. సంవత్సరాల్లో పూర్తయ్యే ఈ ప్రాజెక్టులో ఆఫ్ఘనిస్తాన్లోని నాలుగు వేల హెక్టార్ల భూమికి సాగునీరు అందుతుంది. ఈ ఆనకట్ట నిర్మాణం పూర్తయితే పాకిస్తాన్కు అతిపెద్ద ఎదురుదెబ్బ అని చెప్పాలి. ఈ ప్రాజెక్ట్ పాకిస్తాన్కు కేవలం నీటి కొరతే కాదు, భద్రతా పరంగా కూడా సవాలుగా మారే అవకాశం ఉంది. కునార్ నదిపై ఆఫ్ఘనిస్తాన్ నిర్మించబోయే ఈ ఆనకట్టలు పాకిస్తాన్కు వెళ్లే నీటి ప్రవాహాన్ని గణనీయంగా తగ్గించే ప్రమాదం ఉంది. ఇది అక్కడి వ్యవసాయాన్ని పాస్ సంక్షోభానికి గురి చేయొచ్చు. దీంతో ఇప్పటికే ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న పాకిస్తాన్లో ప్రజలు ఆందోళనలు మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. మరోవైపు భారతదేశం ఆఫ్ఘనిస్తాన్తో ఈ ప్రాజెక్టుల ద్వారా సహకారం అందించడం ద్వారా ఒక విధంగా జల రాజకీయాల్లో తమ స్థానాన్ని మరింత బలోపేతం చేసుకునే ప్రయత్నంలో ఉంది. దీనివల్ల భవిష్యత్తులో పాక్పై భారతదేశానికి పెరిగిన వ్యూహాత్మక ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.